హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు మా Ganapathi Nimajjanam చేస్తున్నాము. రోజు నేనే పొద్దున స్నానం చేసి దీపం ముట్టించేవాడిని. ఇప్పుడు 5 డేస్ తర్వాత మేము నిమజ్జనం చేస్తున్నాము.
నువ్వేం చేసేది Umika? నువ్వు రోజు ఏం చేసేది బాబాకి చెప్పు.
దీపం పొట్టేసి స్నానం చేసి దీపం వచ్చేసి
ఇట్లా ఇట్లా అక్షంతలు వేసేదాన్ని కదా, ఇట్లా వేసి అక్షంతలు చూపెట్టు. బాబా పైన అక్షంతలు ఎట్టేసేది నువ్వు. Very good. మళ్ళీ ఇప్పుడు బాబా వాటర్లోకి పోతే ఎట్లా వేస్తావు అక్షంతలు రేపటి నుండి?
ప్లేట్ చేసుకుంటాం.
నెక్స్ట్ ఇయర్ వస్తాడు కదా మళ్ళీ బాబా. ఎప్పుడు వస్తాడు?
చేస్తాడు.
గణపతి బప్పా. ఇప్పుడు ఎక్కడికి పోతుండు గణపతి చెప్పు? ఎక్కడికి పోతుండు
నేను పోతున్నాడు.
అంటే వాళ్ళ అమ్మ దగ్గరికి పోతున్నాడు. అవునా?
నాన్న దగ్గర పోతున్నాడు.
అమ్మ దగ్గర, నాన్న దగ్గరకా? Very good. Ganapathi Bappa
Morya.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి
జై. జై. జై.
జై గణేష్, జై గణేష,
జై గణేష దేవా.
Umika Shree, నువ్వేం చేస్తున్నావు చెప్పు? లడ్డూలు పట్టుకున్నావా? సరే. గణపతి బప్పా
మోరియా.
గణపతి బప్పా
మోరియా.
గణపతి బప్పా.
మోరియా.
ఆగు, ఇంకెంత నువ్వు. గణపతి బప్పా గణపతి బప్పా గణపతి బప్పా.
మో
ఇట్లా పట్టుకుని ఇట్లా బాబాను మొయ్యాలి నువ్వు. డాన్స్ చెయ్యి. గణపతి బప్పా గణపతి బప్పా గణపతి బప్పా.
మోరియా. మోరియా.
ఆగు, ఇంకా ఇట్లా. గణపతి బప్పా.
మోరియా.
ఇట్లా పట్టుకో, పైన పట్టుకో. ఈ లడ్డు ఇంకా లడ్డు ఎటు పోతుంది? జై బోలో గణేష్ మహారాజ్ కి
జై.
ఇటు సైడ్ రా, ఇటు సైడ్ రా ఇంకా. అటు ఇటే ఉండు, ఇటే ఉండు. ఇంటికి ఇట్లా ఉండు, ఇట్లా నువ్వు ఇట్లా. వాళ్ళు చెప్పాలి మనం లాస్ట్ టైం అంతకుముందు నుంచి కూడా మనం బకెట్లనే నిమజ్జనం చేస్తున్నాం. ఎందుకు? మనం ఒకసారి వాగు దగ్గర తీసుకుపోతే వాగులో నిమజ్జనం చేయలే. వాళ్ళు ఏం చేసిండ్రు, తీసి ట్రాక్టర్లు వేసుకొని పోయిండ్రు. మనం కష్టపడి గణేష్ చేస్తే వాళ్ళు ఏం చేసిండ్రు,
ట్రాక్టర్లు వేసుకొని పోయినారు.
పోయిండ్రు. అందుకనే మనకు అది మంచిగా అనిపించలేదు కాబట్టి మన వినాయకుడిని మనమే నిమజ్జనం చేస్తున్నాం. అర్థమైందా?
తీసినా ఇదంతా తీసినావా? నువ్వు అని చెప్పమని చెప్పినా అనుకుంటున్నాను. సరే, ఈ హారం ఉన్నది. చుట్టూ Umika Shree Vinayaka ని కాదు, Vinayaka ని వాహనాన్ని నిమజ్జనం చేస్తుంది. ఏయ్ చూపెట్టమ్మకి వెనక ఎలుకని చూపెట్టు ఇట్లా.
జై బోలో గణేష్ మహారాజ్ కి
ఎలుక తల్లి బాయ్.
గణపతి బప్పా మంగళ మూర్తి
మోరియా. జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై.
దగ్గరకు వచ్చింది.
జై.
జై బోలో గణేష్ మహారాజ్ కి బాయ్ బాయ్.
జై.
మీకు బాయ్ చెప్పు.
Bye.
Bye Ganesha, Bye Ganesha.
Bye Ganesha. Bye Ganesha.
మీ అమ్మ దగ్గరికి పోయి ఆడుకో.
మీ అమ్మ దగ్గర
నెక్స్ట్ ఇయర్ మళ్ళీ రా ఫాస్ట్గా చెప్పు, మళ్ళీ ఆడుకుందాం మనం.
మళ్ళీ ఆడుకుందాం మనం.
Okay, bye, take care.
Okay, bye. Take care.
Very good. Ganesh Maharaj కి
జై.
గణేష్ మహారాజ్ కి.
జై. Bye bye Ganesha.
వాళ్ళిద్దరు ఫోటో చూడు, ఆనే కూర్చో ఉంటా.
హాయ్ ఫ్రెండ్స్, ఇది మా గణపతి దగ్గర ఉన్న 5 డేస్ ప్రసాదము. ఇప్పుడు మనం దాన్ని తింటున్నాం.
గణపతి బప్ప, గణపతి బప్ప, గణపతి బప్ప, గణపతి బప్ప.
మోరియా మోరియా. హలో,
గణపతి పోయినాక Umika Shree డ్యాన్స్ చేస్తుంది. పోయేటప్పుడు చేయమంటే పోయినాక నిమజ్జనం చేసినాక డ్యాన్స్ చేస్తుంది చూడు.
సరే అమ్మ.
Very good Umika, super dance Umika Shree. బాగా చేస్తున్నావు.
ఫ్రెండ్స్, నా డాన్స్ బాగుంది కదా?
ఫ్రెండ్స్, నా డ్రెస్ బాగుంది కదా?
Vinayaka ని తీయబడేటప్పుడు చేయమని చెప్పిన డ్యాన్స్ గణపతిని తీసుకుపోయేటప్పుడు
అందుకే
అందుకే
చేయాలి,
మీరు లైక్ చేయండి,
మీరు లైక్ చేయండి,
షేర్ చేయండి,
నిమజ్జనం చేసినాక చేస్తుంది.
షేర్ చేయండి,
మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
చాలా సబ్స్క్రైబ్ చేయండి.